మీరు ఇక్కడ చూస్తున్నటువంటి ఈ ప్రాంతం అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని లచ్చాన్పల్లి రోడ్డుకు వెళ్ళేటువంటి దారిలో ఉన్నటువంటిది. మరి వివరాలంటే ఇది ఒక సంపు వెల్లున్నట్ల. గతంలో మున్సిపాలిటీకి అయితేనేమి, గ్రామ పంచాయతీకి అయితేనేమి మరి ఈ ప్రాంతం నుంచి నీటిని మరి పంపింగ్ చేసి గుత్తి పట్టణంలోని మరి దాసరి వీధి ఇతర ప్రాంతాలకు నీటిని సరఫరా చేసేటువంటి వారు. ఇందులో భాగంగా దాదాపు రెండు సంవత్సరాల క్రిందటి వరకు కూడా ఈ నీటిని అధికారులు మరి ఈ ఇందులో ఉన్నటువంటి చూస్తున్నారు పంప్ హౌస్. ఈ పంప్ హౌస్లో ఉన్నటువంటి మోటార్ల ద్వారా నీటిని ఇక్కడ ఉన్నటువంటి బోరు నుంచి మరి పంపింగ్ చేసి ఆ నీటిని గుత్తి పట్టణంలోని ఇతర ప్రాంతాలకు తరలించేవారు. ప్రస్తుతం గత రెండు సంవత్సరాల నుంచి నిర్వహణ లోపించి మరి ఈ పంప్ హౌస్ చుట్టూ కూడా ఇలా ఇనుప కంపతేనేమి ముళ్ళ కంపల్లాగా ఈ విధంగా ఈ విధంగా ఉన్నాయి చూడండి. మీకే మరి మనకు కనిపిస్తుంది కదా, ఈ ప్రాంతం అంతా కూడా ముళ్ళ కంపతో పేరుకొని పోయింది. ఇటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో మరి గుత్తి మున్సిపాలిటీ అయిన తర్వాత మరి ప్రస్తుతం నిర్వహణ లోపించి ఈ విధంగా తయారు కావడం చాలా బాధాకరంగా అవుతుంది. మరి ఈ విధంగా మనం చూస్తూ ఉంటే చుట్టూ ఇటీవల కురిసిన వర్షానికైతేనేమి మరి కురసవు కురిసే భవిష్యత్తులో వచ్చేటువంటి వర్షాలకైతేనేమి ఈ ప్రాంతంలో కూడా నీరు నిల్వ ఉంటుంది. పూర్తి స్థాయిలో పిచ్చి మొక్కలు పెరిగిపోయాయి. ఇక్కడ ఉన్నటువంటి పంప్ హౌస్కు సంబంధించి కూడా శిథిలావస్థ చేరుకుంటోంది. ఇందులో భాగంగా మరి ఈ యొక్క పంప్ హౌస్కి మరి తాళం కూడా వేయలేదు. మరి విద్యుత్ యొక్క తీగలు చూడండి మీరు, ఈ విధంగా మరి మూడు అడుగుల ఎత్తులోనే పంపింగ్ హౌస్కి ఏర్పాటు చేశారు. ఇలా మనం పంప్ హౌస్కి తూర్పు వైపున వస్తే ఇక్కడ పూర్తి స్థాయిలో కాంపౌండ్ వాళ్ళకు కంప చెట్లు పూర్తిగా పెరిగిపోయాయి. మరి ఇక్కడ చూస్తే మనం పంప్ హౌస్ ప్రక్కనే భారీ ఎత్తున నీటి నిల్వలు నిండిపోయాయి. చూడండి ఏ విధంగా నిండిపోయాయో. నిర్వహణ లోపించి ఇందులో ప్రస్తుతం నిర్వహణ చేపట్టడం లేదు, నీటి సరఫరా చేపట్టడం లేదు. ఇప్పుడు మీరు ప్రక్కన చూస్తున్నటువంటిది వెనక ఉన్నటువంటి బావి. ఈ బావి కూడా పూర్తి స్థాయిలో నీటితో నిండి ఉంది. మరి ఈ నీటిని మరి వినియోగించుకుంటే గుత్తిపట్టణంలో నీటి ఎద్దడి ఎంతో ఉంది. మరి అటువంటి సందర్భంలో ప్రజలకు నీరు ఇచ్చేందుకు అవకాశం ఎంతైనా ఉంటుంది కదా. కానీ సంబంధిత అధికారులు ఇటువంటి చర్యలు ఏమి కూడా తీసుకోవడం లేదు. మరి చూడండి, ఇది పంప్ హౌస్. చుట్టూ ఉన్నటువంటి విధానంలో భాగంగా పంప్ హౌస్కి కూడా వెనుక ఉన్నటువంటి సంపువెల్ భారీ ఎత్తున ఉన్నటువంటి బావి ఉంది. ఈ బావిలో మీరు చూడండి, బావి పూర్తిగా నిండిపోయింది. బావి పూర్తిగా నిండిపోయి కూడా నీరు బయటికి వచ్చి ఇలా నిల్వ ఉంటున్నాయి నీరు కూడా. మరి ఇటువంటి నేపథ్యంలో మరి పటిష్టత లోపమైతేనేమి, నిర్వహణ లోపమైతేనేమి, ఇందుకు సంబంధించి ఉన్నటువంటి నీటిని మరి వినియోగించుకుంటే మున్సిపాలిటీ అధికారులు చాలా బాగుంటుందని ప్రజానీకం అభిలాష వ్యక్తం చేస్తోంది. కానీ గుత్తిలో ఎన్నో చోట్ల ఉదాహరణకు ఇక్కడైతే ఇటువంటిది అయితేనేమి, గుత్తి చెరువు కట్టపైన అయితేనేమి, మరి నేమతాబాద్ అయితేనేమి, లచ్చానపల్లి ప్రాంతం అయితేనేమి, అన్ని చోట్ల కూడా బోర్లు ఏర్పాటు చేసి నీటిని సరఫరా చేస్తున్నారు. అయితే ఈ నీటిని ఎంత సరఫరా చేస్తున్నప్పటికీ కూడా నీటి నిల్వలు సరిపోవడం లేదని మరి వాటర్ ట్యాంకులతో కూడా నీటిని తెప్పించి వారికి కూడా ఒకటిన్నర కోటి రూపాయల మేర మరి గుత్తి మున్సిపాలిటీ రుణపడి ఉంది. సత్యసాయి వాటర్ ప్రాజెక్టుకి దాదాపు ఎనిమిది కోట్ల రూపాయల మేర నీటిని వినియోగానికి డబ్బు చెల్లించాల్సి ఉంది. వైటి చెరువుకు దాదాపు రెండు కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉంది. ఇటువంటి నేపథ్యంలో మళ్ళీ గుత్తి పట్టణము చుట్టుముట్టు ఉన్నటువంటి వనరులను వినియోగించుకోకుండా ఈ విధంగా గుత్తి మున్సిపాలిటీ మరి ప్రజానీకానికి ఏ విధంగా మొండి చూపు చూపిస్తుందో అర్థం కావడం లేదని, ఉన్నటువంటి వనరులను వినియోగించుకోకుండా మరి గుత్తి చెరువు కట్టకి మరి ఆ బ్రిడ్జి వైపు వెళ్ళేటువంటి మోట్లో కూడా మరి గుత్తి ప్రాంతానికి టౌన్కి నీటిని తరలించేవారు ఆ యొక్క బోర్ల నుంచి, వాటిని కూడా ప్రస్తుతం వినియోగించుకోవడం లేదు. మాతృతి హాస్పిటల్ ఎదురుగా ఒకటి ఇటీవల బోరు వేశారు, దాన్ని కూడా వినియోగించుకోవడం లేదు. జిర్వీరాడి కాలనీలో కూడా కాలనీకి వెళ్ళే మార్గంలో కూడా బోరు ఏర్పాటు చేసి కొన్నాళ్ళు వినియోగించుకున్నారు, ప్రస్తుతం దాన్ని కూడా వినియోగించుకోవడం లేదు. ఈ విధంగా మరి ఉన్నటువంటి వనరులను వినియోగించుకోలేక పోవడంతో మరి నీటి నిల్వలు కూడా వృధాగా మారిపోతున్నాయి. ఏది ఏమైనా కానీ మరి సంబంధిత అధికారులు వీటిని వినియోగంలోకి తీసుకురావాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఈ పంప్ హౌస్లో మీరు చూడండి, మరి మోటార్లు ఏ విధంగా ఛిద్రమైపోయాయో మనం చూస్తూనే ఉన్నాం. మరి మరోవైపు నీటి నిల్వలు ఒకవైపు ఉన్నా మరోవైపు మరి ఇవి పనిచేస్తున్నాయా లేదా అనేదానికి నిదర్శనం మనం చూద్దామా. మరి ఇక్కడ మాత్రం నీటి నిల్వలు ఒకవైపు పొంగి పొర్లుతున్నా మరోవైపు నీరు మాత్రము పైపులో నుంచి ఈ యొక్క బావిలోనికి చేరుతోంది. మరి నిర్వహణ లేకున్నా కానీ ఈ విధంగా ఉండడం, విద్యుత్తు మళ్ళీ వృధా కావడం, మరి ఇవన్నీ కూడా పరిగణనలో తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. అయితే కాలక్రమేణా మరి ఈ యొక్క బావి నీటిని వినియోగించుకోవడం లేదని, మరి ఒకవైపు గుత్తి చెరువులో ఉండేటువంటి నీరైతేనేమి, ఇక్కడ ఉండేటువంటి కొద్ది వర్షపు నీరైతేనేమి ఇప్పుడు బావిలోకి చేరడం వల్ల నీరు కలుషితమై పోయేటువంటి ప్రమాదం ఉందని, అందువల్ల ప్రత్యేకంగా ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడ చూస్తున్నటువంటి బోరుకు సంబంధించి ఉన్నటువంటి భూగర్భ జలాలను వినియోగించుకొని ఈ బోరు ద్వారా గుత్తి పట్టణంలోనికి నీటిని సరఫరా చేస్తున్నామని సంబంధిత అధికారి ఒకరు తెలిపారు. అది ఏది ఏమైనా కానీ ఈ యొక్క ఈ ప్రాంతంలో పూర్తి స్థాయిలో భద్రత అనేటువంటిది చాలా ముఖ్యమని, ఈ భద్రతా ఏర్పాట్ల కోసం చుట్టూ మరికొంత ఈ రోడ్డు ప్రక్కన నుంచి ప్రహరీ కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని, లేని పక్షంలో అసాంఘిక కార్యక్రమాలు కూడా మరి జరిగేటువంటి అవకాశాలు ఎంతైనా ఉన్నాయని వీటిలోనూ దృష్టిలో పెట్టుకొని సంబంధిత మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోవాలని ప్రజానీకం డిమాండ్ చేస్తోంది. దాదాపు నాలుగు నుంచి ఐదు ఎకరాల మేర విస్తరించి ఉన్నటువంటి ఈ యొక్క పంప్ హౌస్ స్థలాన్ని మరి సంబంధిత మున్సిపల్ అధికారులు కాపాడాల్సిన ఆవశ్యకతతో పాటు మరి ఇక్కడ రోడ్డు ప్రాంతంలో మరి చెత్త కుప్పలు, ముళ్ళ కంపలు తదితర వంటి వాటిని కూడా మరి పలువురు వే వేస్తున్నారు. వీటిని నిరోధించడానికి సంబంధిత మున్సిపల్ అధికారులు ఏకంగా రోడ్డు ప్రక్కన పంప్ హౌస్కి ఉత్తరం వైపున ప్రహరీ గోడ నిర్మించాలని, తర్వాత ఈ స్థలాన్ని రక్షించాలని పలువురు కోరుతున్నారు. లేని పక్షంలో భవిష్యత్తులో ఇది కూలిపోయే అవకాశం ఉందని పలువురు భావిస్తున్నారు.